హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. శనివారం కదండి. శనివారం స్వామివారి పూజ కోసం పిండి దీపాన్ని చేసి స్వామివారి ముందు పెట్టి వెలిగించడం అయితే నాకు అలవాటండి. ఈ బియ్యం పిండి దీపాన్ని స్వామివారి ముందు పెట్టి వెలిగించుకోవడం వల్ల స్వామివారి అనుగ్రహం ఎప్పుడూ మన కుటుంబం మీద ఉంటుందండి. శ్రీ వెంకటేశ్వర స్వామివారికి అంత ప్రీతికరమైన బియ్యం పిండి దీపాన్ని ఎలా చేసుకోవాలో చూపించేస్తాను రండి. కాస్త బియ్యం పిండి తీసుకున్నానండి. ఇక్కడ నేను ఒక దీపం చేసుకుంటున్నాను కాబట్టి ఒక దీపానికి సరిపడా బియ్యం పిండి తీసుకున్నానండి. మనం తడి బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు, పొడి బియ్యం పిండి అయినా సరే తీసుకోవచ్చు. ఇంట్లోది కానీ లేదంటే బయట తెచ్చుకున్న ప్యాకెట్ కానీ ఏదైనా సరే బాగానే వస్తుందండి. ఈ బియ్యం పిండిలో కాస్త బెల్లం పౌడర్ని వేసానండి. దాంతోపాటు కొద్దిగా ఆవు నెయ్యి, కొంచెం యాలకుల పొడి కూడా వేసుకున్నాను. అలాగే చిన్న పచ్చకర్పూరం కూడా పొడి చేసి వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకుని మీ దగ్గర ఉంటే ఆవు పాలతో కలుపుకోవచ్చండి, లేదంటే మామూలు పచ్చి పాలతో కానీ కలుపుకోవచ్చు. అది కూడా లేదు అనుకుంటే మామూలు మంచినీళ్ళతో కలుపుకోవచ్చండి. ఎంగిలి చేయని నీళ్ళు, మంచినీళ్ళు తీసుకుని స్వామివారికి పెట్టే దీపం కాబట్టి చక్కగా ఆ నీళ్ళతో చేతికి తడుపుకుంటూ చక్కగా దీపాన్ని అయితే తయారు చేసుకోవాలి. ఈ పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా దీపం చేసుకోవడానికి వీలుగా కలిపి ముద్దలాగా చేసి పెట్టుకోవాలండి. ఈ దీపాన్ని మనం ఒక్క శనివారమే కాదండి, మామూలుగా వ్రతాలు, పూజలప్పుడు లేదంటే నిత్య పూజలో దీపం పెట్టుకునేటప్పుడు కూడా చిన్న దీపాన్ని చేసి వెలిగించుకోవచ్చండి. ఇలాగా పిండి దీపం చేసి పెట్టుకోవడం వల్ల ఆర్థిక సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతాయి. అలాగే రుణ బాధలు ఏమన్నా ఉన్నా సరే తొలగిపోతాయండి. స్వామివారి అనుగ్రహం వల్ల అంతా మంచి జరుగుతుందనమాట. నేను ఇంతకుముందు కూడా ఈ పిండి దీపం వీడియోస్ అయితే షేర్ చేశానండి. కొత్త వాళ్ళు చాలామంది అడుగుతున్నారు కదా, అందుకని మరొకసారి మీకు చూపిస్తున్నాను. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ముద్దలాగా తయారవుతుందండి. అప్పుడు దాన్ని కాసేపు నానబెట్టి ఉంచుకుంటే మనకి దీపం అనేది ఎక్కడా పగుళ్ళు రాకుండా చక్కగా నీట్గా వస్తుందన్నమాట. చాలామంది పగిలిపోతున్నాయని కూడా అంటున్నారు కదా, పగలకుండా రావాలంటే పిండిని కాసేపు నానబెట్టుకోవాలండి. అప్పుడు చాలా బాగా వస్తాయి దీపాలు అయితే. ఈ పిండితో మనం ఇప్పుడు దీపాన్ని చేసుకోవచ్చు. ఇది ప్రతి శనివారం పెట్టుకోవచ్చండి, లేదంటే నెలలో ఒక్క శనివారం అయినా సరే పెట్టుకోవచ్చు. నేనైతే 7 శనివారాల వ్రతం చేసిన దగ్గర నుంచి ప్రతి శనివారం పెట్టుకుంటున్నాను. ఏదో ఒక వారం కుదరకపోయినా మిగిలిన వారాలు ఇలా ఒక్క దీపాన్ని అయినా సరే పెట్టుకుంటాను. మీ శక్తి కొలది పెట్టుకోవాలనుకుంటే 2 దీపాలు చేసైనా పెట్టుకోవచ్చు, లేదంటే 7 దీపాలు చేసైనా సరే పెట్టుకోవచ్చండి. ఇది వ్రతం రోజు పెట్టే దీపం కాదండి, మామూలుగా శనివారాలు పెట్టుకునే దీపం అన్నమాట. వ్రతంలో మాత్రం ఖచ్చితంగా 7 పిండి దీపాలు పెడతామండి. 7 పెట్టలేని వాళ్ళు 2 దీపాలు పెట్టుకుని లాస్ట్ వారం మాత్రం 7 దీపాలు పెట్టుకోవచ్చు. ప్రతి వారం మాత్రం ఇలాగ ఒక పెద్ద దీపం చేసి పెట్టుకోవచ్చు. పిండి చూసారా, నేనైతే ఇలాగా కలిపి పెట్టుకున్నానండి. సాఫ్ట్గా ఉండాలి, అలా అని జారుగా ఉండకూడదు, బాగా గట్టిగా ఉండకూడదు. చూసుకుని కొద్దిగా చేయి తడుపుకుంటూ కలుపుకుంటే ఇలా ముద్దలా వస్తుంది. దీన్ని నేను ఒక 5 నిమిషాల పాటు నాననిచ్చానండి. నానిన తర్వాత ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుందన్నమాట. పగుళ్ళు అవి రాకుండా చక్కగా దీపం అయితే నిలబడి ఉంటుంది.
నాకైతే ఇక్కడ కొంచెం పిండి ఎక్కువగానే ఉందండి, అందుకని కాస్త తీసి పక్కకు పెట్టుకున్నాను. ఈ పిండిని నేను ఒక పెద్ద ముద్దలాగా చేసుకుని చేత్తోనే దీపాన్ని చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు చేత్తో దీపం చేయడం రాకపోతే ఇంతకు ముందు వీడియోస్లో కూడా నేను చూపించినట్టుగా ఏదైనా టీ కప్లో కానీ లేదంటే మామూలు కరెక్ట్గా ఉన్న కప్పుల్లో కానీ కొద్దిగా పొడిపిండి చల్లేసుకుని తర్వాత ఈ పిండి ముద్దను పెట్టేసి ఏదైనా సిరప్ క్యాప్ లాంటిది చిన్న ఉంటాయి కదండి, వాటితో కానీ లేదంటే చపాతీ కర్ర ఉంటుంది కదా దాంతో కానీ కొంచెం నొక్కినట్టయితే దీపం షేప్ అయితే చాలా కరెక్ట్గా వస్తుందండి. పిండి చల్లడం వల్ల దీపం కూడా చక్కగా ఊడుతుందనమాట కప్పులోంచి. ఆ విధంగా ట్రై చేయండి. బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది ఈ టిప్పు. నేను ఆల్రెడీ షేర్ చేశాను. కొత్తగా మన వీడియోస్ చూసే వాళ్ళ కోసం మరొకసారి చెప్తున్నాను. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తే తప్పకుండా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్న వాళ్ళైతే ఒక లైక్ చేయండి. నోటిఫికేషన్ రావట్లేదు అనుకున్న వాళ్ళు పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుందండి. ఒకసారి అది చెక్ చేసుకోండి. ఇక తర్వాత నేను దీపాన్ని అయితే చక్కగా రెడీ చేసుకున్నానండి. చూడండి ఎంత బాగా నిలబడి ఉందో. పిండి అనేది మనం కరెక్ట్గా కలుపుకోవడం వల్ల ఇలా నిలబడి వస్తుందండి. లేదంటే జారిపోయినట్టుగా పక్కకి వంగిపోయినట్టుగా వస్తుంది. ఇది మాత్రం చక్కగా ఉంది చూడండి. ఇంకా తర్వాత తిరునామాన్ని గంధము కుంకుమతో తిరునామాన్ని పెట్టుకుంటున్నానండి. వెంకటేశ్వర స్వామివారు అలంకార ప్రియుడు కాబట్టి చక్కగా దీపాన్ని కూడా స్వామివారి ప్రతిరూపంగా ఇలాగా అలంకరించుకోవచ్చండి. గంధము కుంకుమతో పిండి ప్రమిదిని అలంకరించేసరికి ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. పిండి దీపాన్ని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక రాగి కానీ ఇత్తడి కానీ ప్లేట్ తీసుకోవాలి. ఆ ప్లేట్లో ఒక గుప్పెడు బియ్యాన్ని పోసుకుంటున్నానండి. ఆ బియ్యం మీద వీలైతే ఒక తమలపాకు పెట్టుకోవచ్చు, లేదంటే రాగి కానీ ఇత్తడి కానీ చిన్న ప్లేట్ ఉంటుంది కదా అది పెట్టుకోవచ్చు, ఏదైనా పర్వాలేదండి. పెట్టుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న పిండి దీపాన్ని కూడా ఈ తమలపాకు మీద నేను పెట్టుకుంటున్నానండి. ఈ దీపంలో నేను ఇప్పుడు నువ్వుల నూనె వేసుకుంటున్నానండి. శనివారం వెలిగిస్తున్నాం కాబట్టి నువ్వుల నూనె వేసుకుంటున్నాను. నువ్వుల నూనె అయినా సరే లేదంటే ఆవు నెయ్యి అయినా సరే ఏదైనా వేసుకోవచ్చండి. మీ దగ్గర ఉన్న దాన్ని బట్టి మీరు ఏది వేసుకున్నా పర్వాలేదు. తర్వాత దీంట్లో నేను 7 ఒత్తులు వేసుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి వారికి కాబట్టి 7 ఒత్తులు వేసి దీపారాధనకి పెట్టుకుంటున్నాను. ఒక ఒత్తి కింద కలిపేసుకుని వేసుకుంటున్నానండి. లేదంటే మీరు 3 ఒత్తులు కూడా వేసుకోవచ్చు. మీ వీలుని బట్టి చేసుకోండి. ఏది చేసుకున్నా సరే ఎక్కువగా అనుమానాలు పెట్టుకోవద్దు. చేసేది ప్రశాంతంగా మనస్ఫూర్తిగా భక్తిగా చేయండి, సరిపోతుంది. ఈ దీపాన్ని తీసుకువెళ్ళి స్వామివారి ముందు పెట్టి చక్కగా దీపారాధన చేసుకోవడమేనండి. దీపం లక్ష్మీ స్వరూపం కాబట్టి చక్కగా పువ్వులతో అలంకరించుకుంటున్నాను. అలాగే పూజకి కొన్ని తులసి దళాలు, రకరకాల పువ్వులు తెచ్చిపెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా మన కుండీల్లో వచ్చిన పువ్వులేనండి. ఈ పువ్వులతోనే నేను స్వామివారికి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక ఈ దీపాన్ని తీసుకెళ్ళి స్వామివారి ముందు పెట్టి దీపారాధన చేసుకోవాలి. ఇక స్వామివారికి ఈరోజు నేను నైవేద్యానికి బెల్లం పానకం కలిపానండి. దాంతోపాటుగా చలిమిడ, వడపప్పు, చిన్న బెల్లం ముక్క వేసి పెట్టుకున్నాను. దాంతోపాటు కొన్ని డ్రై ఫ్రూట్స్ 7 లెక్కన పెట్టానన్నమాట. అంటే మామూలుగా ఎన్నైనా పెట్టుకోవచ్చు. శనివార వ్రతానికి అయితే లెక్క అనేది ఉంటుందండి. నేను మామూలుగానే పెడుతున్నాను కాబట్టి నాకు ఏది వీలైతే అది చేసి స్వామివారి దగ్గర నైవేద్యం అయితే పెడతాను. శనగపిండితో చేసిన ప్రసాదాలంటే స్వామివారికి చాలా ఇష్టం అంటండి. వీలుంటే అది కూడా ఏదైనా వండి పెట్టుకోవచ్చు. నేనైతే ఈరోజు ఇవి చేశాను. స్వామివారి ముందు ఇవి పెడుతున్నాను అనమాట. ఇక ఈ దీపాన్ని స్వామివారి ముందు పెట్టుకున్నాను. ముందుగానే నేను రోజు చేసే నిత్య దీపారాధన పూజ అంతా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా తర్వాత స్వామివారి ముందు ఈ దీపాన్ని పెట్టి వెలిగించుకుని ప్రసాదాలు కూడా పెట్టుకున్నాను. ప్రసాదాలు స్వామివారికి పెట్టేవి కాబట్టి ఒక్క తులసి దళం వేసి పెట్టుకున్నానండి. వెంకటేశ్వర స్వామివారికి తులసి దళాలు అంటే చాలా ప్రీతి కాబట్టి కొన్ని తులసి దళాలతో స్వామివారికి ఏదైనా మనకి ఏ మంత్రం వస్తే అదండి. ఓం గోవిందాయ నమః, లేదంటే నమో భగవతే వాసుదేవాయ, ఇలా గోవిందనామాలు కానీ అష్టోత్తరం కానీ మనకి వీలైంది చదువుకుంటూ చక్కగా దీపం, ధూపం, నైవేద్యం ఇలా పూజ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ లాస్ట్లో పచ్చకర్పూరంతో హారతిస్తున్నాను. అన్నీ కూడా స్వామివారికి ఇష్టమైన వాటితోనే చేశానండి. పిండి దీపం కానివ్వండి, పచ్చకర్పూర హారతి కానివ్వండి, తులసి దళాలు కానివ్వండి, ఇలా స్వామివారికి నచ్చిన వాటితోనే నాకు వీలైనట్టుగా పూజ అనేది చేసుకున్నానండి. ఇక ఈ పిండి దీపం అయిపోయిన తర్వాత ఏం చేయాలి అంటే ఈ దీపాన్ని మనం గోమాతకు పెట్టొచ్చండి, లేదంటే పచ్చడి చెట్లలో వేసేయచ్చు, చీమలకు గానీ ఆహారంగా పెట్టొచ్చు. ఇక బియ్యాన్ని మనం ఏదైనా ప్రసాదంగా వండి స్వామివారికి నైవేద్యం పెట్టి మనం కూడా తినొచ్చు.